సలుపు ఉండదు. ఆడుతూ పాడుతూ పని చేస్తూ.
నాన్న బడిపోతున్నా.
ఎప్పుడు బడికేనేంట్రా? నేను కష్టపడి బట్టలు కొడుతున్నానా? వెళ్ళి బ్యాబడిసిరాపో.
నేను బడికే పోతాను.
చెప్పాను కదా, వెళ్ళి బ్యాబడిసిరాపో.
ఎప్పుడు పని పని పని, ఎప్పుడు బడికి వెళ్ళేవాడు.
ఏంట్రా అడుగుతున్నా?
ఏం లేదు నాన్న.
నువ్వు కూడా పాడుతూ పనిచేయి. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు ఉండదు.
ఆడుతూ పాడుతూ అలుపు ఉండదంతండు, సలుపు ఉండదు. అలుపు ఉంది, సలుపు గడుపు.
ఏంట్రా మళ్ళీ అడుగుతున్నా?
ఏం లేదు నాన్న, పాట పాడుతున్నా.
సరే, ఆవు గుర్తు పెట్టుకో.
Post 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 post. Somayya, post వచ్చింది. సోమయ్య, నీకు ఉత్తరం వచ్చింది. ఏంటి మంచి హుషారుగా ఉన్నట్టున్నావు?
ఏదో అలా.
ఆహా.
అరే గణేష్, ఇలా రారా.
నాన్న, ఏంటి నాన్న?
ఈ ఉత్తరం కొంచెం ఎక్కడి నుంచి వచ్చింది చదవరా.
ఇప్పుడే మనూరు సిద్ధ పోస్ట్ మ్యాన్ తెచ్చాను నాన్న.
నువ్వు టీవీలు చూసి నాన్న మీద పంచులేస్తావరా, చంపు చిల్లు మంటది.
నన్ను చదువుకు పంపించకపోతే నేను ఎలా చదవగలను?
సర్లే, వెళ్ళి ఆవులు కుర్చీ పెట్టుకో. ఇప్పుడు ఇది ఎవరు చదువుతారు?
నవ్వకు.
కిషోర్ బాబు గారు, కిషోర్ బాబు, కొంచెం ఉత్తరం చదవండి బాబు గారు.
నేను ఏ పని మీద ఉన్నాను?
కొంచెం ఉత్తరం చదవండి బాబు గారు.
ఏడు స్వామి అడ్డొస్తున్నావు?
కొంచెం ఉత్తరం చదవండి బాబు గారు.
ఏంటి స్వామి అడ్డొస్తున్నావు?
కొంచెం ఉత్తరం చదవండి బాబు గారు.
నేనే పని మీద ఉన్నానో చూస్తున్నావు కదా.
బాబు గారు, బాబు గారు,
నీ తప్పుకో తప్పుకో, నేను
బాబు గారు,
తప్పుకో తప్పుకో, నేను ఏ పని మీద ఉన్నాను చూస్తున్నావు కదా.
బాబు బాబు గారు, బాబు
తప్పు తప్పుకో. వీడు నన్ను వదిలేటట్టుగా లేడు కానీ ఆ ఉత్తరం ఏదో చదివేద్దాం.
ఎదురు ఎదురు ఉండండి.
స్వామి చదువుతున్నా కదా, ఆగు ఆగు.
మైక్ దగ్గర పెట్టరా.
చదువుతున్నా కదా స్వామి, ఆగు. ఇలా అయితే నువ్వే చదువుకో, పో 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 పో.
బాబు గారు, బాబు గారు, బాబు గారు, బాబు గారు. బాబు గారికి ఏమో కడుపులో గడగడగా ఉందని గబగబా పారిపోయారు. ఇప్పుడు ఈ ఉత్తరం ఎవరు చదువుతారు? లక్ష్మణ, లక్ష్మణ, నీకు ఉత్తరం చదువురా.
ఏడు స్వామియా?
ఆపోజిట్, ఎదురు ఎదురు ఎదురుగా ఉండాలి.
నీ ఉత్తరం చదువురా.
ఏ స్వామి, ఇది మొత్తం తెలుగులోనే ఉంది. నేను తెలుగు అయితే చదవను కానీ ఇంగ్లీష్ అయితే చదివేయగలనురా. నా గురించి తెలుసు కదా, నేను సిటీలో చదువుకొని వచ్చేవాడిని. నీకెవరైనా ఉంటే చదివించుకో స్వామి.
సర్లే, మా గణేష్ని అడిగితే చదవడం రాదు చేశాడు. స్టీవెన్ ఫాదర్ ఏమో కడుపులో గడబడిగా ఉందని గబగబా పారిపోయాడు. లక్ష్మీ ప్రసన్న పెద్ద పెద్ద చదువులు చదివాను అన్నాడు, చిన్న ఉత్తరం కూడా చదవలేకపోయాడు. మొత్తం ఇంగ్లీష్ స్పీచ్ అని అంటారు. నమస్కారం అండి.
ఈ మాత్రానికి కాడు మీద పడాలా? నేను చదవనని నీకు తెలుసు కదా.
మామయ్య మామయ్య, చిన్న చిన్న విషయాలు చదవనంటున్నాను కదా, ఈ పెద్ద విషయాలు చదవగలరేమో చూడు.
ఎవడ్రా వీడు?
మా అల్లుడండి, మా చెల్లెని కొడుకు మొన్నే మా ఇంటికి వచ్చాడు. మామయ్య మామయ్య, ఎవరు? మా ఊరు దొరగారు. నమస్కారం పెట్టు.
సిద్ధప్ప, రాహప్ప, నువ్వునా?
రాప్ప.
ఒకసారి చాలులే.
మాట
మన స్వామయ్యకి ఉత్తరం ఇచ్చేవాడు కదా, కొద్ది చదివి పెట్టు.
గణేష్.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు?
మా ఊళ్ళో చిన్న దెబ్బ ఉంది.
దెబ్బ పంచాయతీ పంచాయతీ.
పంచాయతీ.
ప్రియమైన అల్లుడికి మీ అత్తయ్య చెప్పిన విశేషం.
మన పోస్ట్ మ్యాన్ గారు ఉత్తరం చదువుతున్నారు. అసలు విషయం అందులో ఏముందో చదువుతున్నారు.
ప్రియమైన అల్లుడికి మీ అత్తయ్య చెప్పిన విషయం. ఆ అమ్మాయికి మొన్న ఆదివారం హాస్పిటల్లో చేర్చాము.
ఓ గణేష్, మరగలేదట్రా.
ఆడండి ఆడండి.
ఓ అల్లుడు, మీ అత్త మరలేదట, అత్తని ఎవరు పిలుస్తారా? ఓరా, అంత అయిపోయిందారా చదువుకోలేదు లక్ష్మీపదన్న. ఓరా
స్వామయ్య స్వామయ్య, మొత్తం విషయం తెలుసుకో. సోమవారం ఉదయం 10 గంటలకు అమ్మాయి ఒక పండంటి పాపకి జన్మనిచ్చింది. తల్లి పిల్ల క్షేమంగా ఉన్నారు.
గణేష్, చెల్లెలు పుట్టిందట్రా. మరదలరా.
మీ పెళ్ళాంరా.
నీవు మీ అబ్బాయి ఈ ఉత్తరం అందిందని రణస్థలం వస్తారని అని తెలియజేస్తున్నాను. ఇట్లు మీ అత్తయ్య. సోమయ్య, మీ ఇంత నా దగ్గర రావాల్సిన అవసరం లేదు కదా. మీ అబ్బాయిని బాగా చదివించుకుంటే మీ అబ్బాయి ఈ ఉత్తరం చదవగలరు కదా.
ఇప్పుడు నాకు చదువు విలువ తెలిసింది. నేను మా పిల్లల్ని బడికి పంపిస్తాను. మీరు కూడా మీ పిల్లల్ని బడికి పంపించండి.